దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు, సమాధానం కలుగునుగాక. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో తొంభై ఒకటవ కీర్తన, తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగవ వచనం చదువుకుందాం. అక్కడ ఏమనుందంటే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తాను అన్నారు. హల్లెలూయా. ప్రేమిస్తున్నాను కనుక తప్పిస్తున్నాను అన్నారు. అదే ప్రేమించలేదనుకోండి, అప్పగిస్తాడనేగా అర్థం. ప్రేమిస్తున్నారు కాబట్టి తప్పిస్తున్నారు. మనం ప్రేమించట్లేదు అనుకోండి, అప్పగించేస్తాడు కదా. అది విషయం. కనుక అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక అతన్ని నేను తప్పిస్తాను. దానియేలు జీవితంలో అందరు కలిసి కుట్ర పన్ని నేరాలు మోపి దానియేలుని తీసుకెళ్ళి సింహాల బోన్లో వేసే విధంగా చెప్పేశారు. వాళ్ళు అనుకున్నారు ఇంకా ఈ ఈ టైంతో అయిపోయింది ఇక అనుకున్నారు. కానీ దేవుడు తన భక్తులను తప్పించువాడు కనుక ఆయన సింహముల బోన్లో వేయబడితే తప్పించబడ్డారు, తప్పించబడ్డారు. దీనివల్ల మనం నేర్చుకునేది ఏంటంటే, ఈ లోకంలో ఎవరిని మృంగుదనా అని వెదగుచున్న దు సింహం సైతాను. వాడు అనుకుంటాడు నేను బాగా పట్టేశాను, ఇక వీలు లేదు, ఇంక కుదరదు, నా చేతిలోకి వచ్చేసింది అన్నట్లుగా అనుకుంటారు. అనుకుంటాడు అపవాది అనుకుంటాడు. కానీ దేవుడు అంటాడు, అతడు నన్ను ప్రేమించేవాడు, నేను తప్పిస్తా అంటున్నాడు. దేవుని దేవునికి స్తోత్రం కలుగును. ధైర్యంగా ఉండాలి. యోబు దగ్గరికి వచ్చంట శోధించిందంట, జల్లెడ తీసుకొచ్చి. ఒక భక్తులు చెప్తుంటే విన్నాను, జల్లించే కొద్దీ ఆ గింజలు పెద్దవైపోతున్నాయంట, ఇంకేం ఇంకా రాలి పడవు కదా. అలాగే పౌలు గారి దగ్గర కూడా వచ్చారంట శోధించడానికి. పౌలు గారు కూడా ఏమంటున్నారు, నేను నా ప్రక్కన ఆయన నిలిచి నన్ను తప్పించాను. దేవునికి చదువుతారు ఆ మాటని? ఆయన నా ప్రక్కన ఉండి నన్ను తప్పించాను. కనుక ఈ సమయంలో దానియేలును తప్పించినట్లుగా, పౌలును తప్పించినట్లుగా, భక్తులను తప్పించినట్లుగా మనల్ని తప్పించేవాడు. ఎక్కడుంది ఈ మాట అంటే తిమోతి పత్రికలో ఉంటాడు పౌలు గారు. నేను అన్న ప్రక్కన నిలబడి ఆయన తప్పించెను. రెండవ తిమోతి పత్రికలో మనం చూస్తాం ఈ మాటని. రెండవ తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో, నేను సింహపు నోట నుండి తప్పించబడి తిని. కనుక ఈ సమయంలో తప్పించువాడు, తప్పించువాడు. కనుక దేవుణ్ణి ప్రేమించువాడిని తప్పించే దేవుడు కనుక తప్పకుండా నిన్ను తప్పిస్తాడు. ఇంకా ఎక్కువగా ప్రేమిద్దాం. నువ్వు ఆపేయి అన్నారు గుడ్డివాడిని, కేకలేయొద్దని. ఆపాడా? కేకలేస్తూ ఉన్నాడు, తప్పించబడ్డాడు. దేవునికి స్తోత్రం, దేవానికి స్తోత్రం. తప్పించండి, విడిపించండి, కృప చూపించండి, నీ కృపతో నింపమని, ఒక్కొక్కరిని ధైర్యపరచమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి. Amen, amen. God bless you. Praise Lord.